హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. అందరికీ అయితే ముందుగా హ్యాపీ సండే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నా డ్రెస్ బాగుందండి. ఇది మన సబ్స్క్రైబర్ పంపించారు. అంతకుముందు ఒక డ్రెస్ పెళ్ళికి వెళ్తా చూపించాను కదా, పింక్ కలర్ డ్రెస్. ఇది ఒక టాప్ అనమాట. ఇదైతే నేనే సైజ్ చేసుకున్నాను. అంటే మన మిషన్ ఏదైతే ఉందో అది రిపేర్కి రాకముందు అయితే నేనే కుట్లు వేసుకున్నానండి. అదండి సంగతి. ఎలా ఉన్నారు, ఏంటి సంగతిలో? ఈరోజు ఆదివారం కదండి, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పానని ఫ్రిడ్జ్ అయితే కడగదామని చెప్పానని, అంటే వాళ్ళు కొంచెం నాకు హెల్ప్ చేస్తారు కదా అని చెప్పానని ఈరోజు అయితే ఫ్రిడ్జ్ కడగడం అనే పని అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా నేను మొన్నటి వీడియోలో చూపించాను కదా, మన చేపలు ఏవైతే ఉన్నాయో చేపలు అయితే ఎండబెట్టేసాను. అదేవిధంగా రొయ్యలు ఇవి అమ్మోళ్ళతో తీసుకొచ్చారు. ఈ రొయ్యలు కూడా ఎండబెట్టేశాను. ఎండిపోతే చక్కగా రొయ్యలు చేపలు అనేది, చేపలు అయితే చక్కగా తలకాయ తోకలు అనేది తీసేసుకుని ఒక కవర్లో పెట్టుకుని దాచుకోవచ్చు. ఈ ఎండు రొయ్యలు కూడా అలానే చేసుకోవచ్చు అనమాట. అదండి సంగతి. ఫ్రిడ్జ్ ఎందుకు కడుగుతున్నానంటే వాస్తవం చెప్పాలంటే ఫ్రిడ్జ్ నాకు అందదండి కడగడానికి. పిల్లలు ఉంటే మన సితార ఆల్రెడీ ఫ్రిడ్జ్ లోపల ఉంది. తనని అంటే కింద ఏమన్నా పడిపోతాయి కదా, అవి తీయాలన్నా నేను పీట వేసుకోవాలి. పీట వేసుకుని కూడా వంగలేను, పొట్ట తగిలిద్ది, నొప్పి వచ్చేసింది. అందువల్ల మన సితార గారిని ఆల్రెడీ దించేసాను. వీళ్ళు కొంచెం నాకు నీళ్ళు తీసుకురావడం, కొంచెం వీడియోలు తీయడం సపోర్ట్గా అయితే ఉన్నారు కదా పిల్లలు. అదండి సంగతి. ఈరోజు స్పెషల్ వచ్చేసేసి నేను ఉదయం పూట పిల్లలకి ఇడ్లీ అయితే చేశానండి. వాస్తవంగా నేను టిఫిన్ ఎత్తే రెండోసారి మనకి అన్నం ఉండదనమాట. సాయంత్రం దాకా ఆ ఇడ్లీ సరిపోయిద్ది. అంటే సరిగా తింటే పిల్లలు వండుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు వేడివేడిగా వండుకోవచ్చు అని చెప్పానని అన్నం అయితే వండలేదండి. ఈరోజు స్పెషల్గా పిల్లలైతే ఒకటి చెయ్యమ్మా అని చెప్పని అన్నారు. అంటే దానికి ఎవరైనా సరే ఫ్యాన్స్ అయిపోవాలి నిజంగా. అంటే దానికి ఎవరైనా సరే ఫ్యాన్స్ అయిపోవాలి నిజంగా. దానికి ఉన్న టేస్ట్ అలాంటిది అనమాట. నేను చేసిన స్పెషల్ ఏంటనేది మీకు నేను లాస్ట్లో అయితే చెబుతాను, చూపిస్తానండి. అదేవిధంగా ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ అయితే పెట్టండి. అదండి సంగతి. మన సితార్ గారు నా కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. రండి ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి మన సితార్ గారు ఫ్రిడ్జ్లో అయితే ఉన్నారనమాట. చీకటి అయిపోయింది సితారా. హలో సితారా, ఏం చేస్తున్నా?
హాయ్. అటుకని అంటున్నా.
కాదు, ఫ్రిడ్జ్లో ఉన్నావు.
అవును, ఫ్రిడ్జ్లో ఉన్న అటుకని అంటున్నా.
ఫ్రిడ్జ్ అవునమ్మా అవునమ్మా, కౌంటర్ ఇంకేయలేదంటే అనుకుంటున్నా. ఇది మొన్న కూర అరటికాయలు అయితే బజ్జీలు చేశాను కదా, అదన్నమాట. ఒకటి పండిపోయింది, తను తింటానంటుంది. నేను తెస్తా ఉండు, నేను తెస్తా ఉండు.
ఇదిగోండి మన ఫ్రిడ్జ్ అయితే చక్కగా ఖాళీ చేసేసాను. ఇందులో ఉన్నాయైతే తీసేసాను. ఉన్న డబ్బాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా మీకు చూపిస్తానండి, బంగాళదుంపలు ఉన్నాయి కదా, వాటి గురించి చెబుతానండి. ఈ బంగాళదుంపలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. వాటికైతే మొలకలు వచ్చినాయి. చక్కగా మనం వీటిని పడేయకోకుండా పాతేసుకుంటే, అంటే అదే మొలిపించుకుంటే మొల వేయడం అంటే అంటారు కదా, నాటడం. అలా చేస్తే చక్కగా మనకు బంగాళదుంపలు కూడా పండించుకోవచ్చు కదా. అది నేను చక్కగా ఫ్రిడ్జ్ కడిగిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి దుంపలు నాటడం కూడా.
ఇది
అరుదు ఎప్పుడు ఫ్రిడ్జ్ అయితే అనిల్ శుభ్రం చేసేవాడండి. అనిల్ ఈరోజు కూడా కార్కి వెళ్ళిపోయారు. సార్ వస్తున్నారంట, ఫోన్ చేశారు. సార్ని తీసుకోవడానికి అయితే వెళ్ళారు.
తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది ఏదంటే గట్టి పట్టుకో. అబ్బో ఈ చేయి గట్టి దాని అనపట్టు పోసే. అబ్బా ఎత్తురా నన్ను ఇంకెత్తరండి.
ఇది
చక్కగా చుట్టూ పైన కూడా, పైన రే చేప కొట్టుకులు కొట్టుకులాడుతున్నారు. నీళ్ళు పైకి వేసి ఇది గట్ట అంచులు కడుద్దు. అది
ఇంత
అంతే. బాగుంది అనుకుంటా నీకు. బాగుందా? ఫ్రిడ్జ్లో పడుకుంటావా? చల్లగా ఉందా?
వద్దా?
ఇంక పోయి మాకు, ఇంక పోయి మాకు కింద పెట్టి, కింద పెట్టినాను, తర్వాత పోతుంది. ఫ్రిడ్జ్ ఏదో చక్కగా కడుక్కొని మళ్ళీ కనపడతాను సితార నేను, సరేనా సితారా? ఫ్రిడ్జ్ చెప్పు, బాగా కడుగుతానని.
సరే, ఓకే. బాగా కడతా, నేను శుభ్రంగా కడతా.
సరే. ఇదిగోండి మన ఫ్రిడ్జ్ ఏదైతే ఉందో చక్కగా నీట్గా అయితే మన సితారా సహాయంతో అయితే చక్కగా నీట్గా కడిగేసామండి. ఇదైతే కొద్దిసేపు ఆరిన తర్వాత చక్కగా మళ్ళీ దీన్ని ఒక పొడిగుడ్డతో చక్కగా తుడుచుకుని కొద్దిసేపు ఫ్యాన్ పెట్టి, అంటే తడి అనేది లేకోకుండా అయితే ఆరబెట్టుకుంటామండి. అదండి సంగతి. మన ఫ్రిడ్జ్ని అయితే చక్కగా ఎలా శుభ్రం అయితే చేసేసామన్నమాట. అదేవిధంగా సండే స్పెషల్ అని చెప్పని అన్నాను కదండి, చూపిస్తాను రండి మీకు. కదండి చూపిస్తాను రండి మీకు. సండే స్పెషల్ అంటూ ఏం లేదులేండి. ఇప్పుడే అన్నం అయితే ఉడుకుతుంది పొయ్యి మీద. ఏం పొయ్యి మండట్లేదా అంటే గ్యాస్ అయిపోవచ్చింది అనుకుంటా. అన్నం అయితే ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత చదవాలండి, అప్పుడే మీకు చెప్పకూడదు స్పెషల్ అన్నాను కదా. అన్నం అయితే చక్కగా ఉడికిన తర్వాత మీకు చెబుతాను. ఈ లోపు అన్నం ఎటు ఉడుకుతూ ఉంటుంది కదా, నేను దుంపలు ఏవైతే తీసుకున్నానో అవి వెళ్ళిపోయి చక్కగా మన ఇంటి దగ్గర అయితే పెట్టేసేస్తానండి. దుంపలు ఏవైతే చూపించానో అవైతే తీసుకెళ్తున్నానండి. చక్కగా అయితే వాటిని పాతి పెట్టేసేస్తాను. మనకి చక్కగా 3 దుంపలు 30 దుంపలు అవ్వచ్చు కదా. అదే అక్కడ పెట్టేసేయండి, తర్వాత కోసుకోవచ్చు మనం అన్నం తిన్న తర్వాత. పోయినాయా?
రెండేపులు పట్టుకోండి. అంటే చేపలు చక్కగా ఎండిపోయినాయిలేండి, వాటిని శుభ్రం కోసేసుకుని జాగ్రత్త చేసుకోవచ్చని. అంటే ఇక్కడ పెడితే మళ్ళీ మన కుక్కలు ఉన్నాయి కదా తినేసేస్తాయి అని చెప్పానని అక్కడికి తీసుకెళ్తున్నా. సిరి అనేసి ఒక్కసారి హాయ్ చెప్పండి, ఇటు తిరగండి. చేపలమ్మ చేపలు, రొయ్యలమ్మ రొయ్యలు, మీ ముఖ చిత్రాలు ఇప్పుడు చూడాలి నేను. చేపలమ్మ చేపలు, రొయ్యలమ్మ రొయ్యలు, చేపలు రొయ్యలమ్మ చేపలమ్మ. రండి లోపల పెట్టేసండి వెళ్ళి. ఇవ్వండి ఈ దుంపలు అనేది ఈ గార్డెన్లో ఎక్కడ పెట్టాలనేది నాకు అర్థం కావడం లేదు. అంటే బకెట్లో పెట్టవచ్చు అని అనుకుంటున్నాను. బకెట్లో పెడితే మళ్ళీ ప్లేస్ అనేది కరెక్ట్గా సరిపోద్దో లేదో తెలియట్లేదండి. అంటే మనకు చాలా దుంపలు కాయాలి కదా, కాతీయ లేదని చెప్పానని. సరే చూద్దాం, బకెట్లోనే పెడదాము. 3 దుంపలే కదా, అక్కడ ఒకటి వస్తే అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అంటే ఇటు చుట్టూ మరి కాయలు అదే దుంపలు చాలా రావాలంటే బకెట్ సరిపోవాలి కదండి. అందువల్ల నేలలో పెడదామా బకెట్లో పెడదామా అర్థం కాలేదు. ఎక్కడ పెడదాం అన్న? మట్టిలో పెడదాం బకెట్లో పెడదామా?
మట్టిలో పెట్టు.
మట్టిలో పెట్టనా? నువ్వు అనేసి మట్టిలో. మాకైతే తెలియదండి, మా పిల్లలు అయితే మట్టిలో పెట్టమన్నారు కాబట్టి నేను మట్టిలోనే పెడతాను. వచ్చినా రాపోయినా, వస్తే మంచిది, రాకపోతే ఈసారి బకెట్లో అయితే పెడతాను. సరే కానీ ఒక్కసారి హాయ్ చెప్పండి. సరేనండి, వాళ్ళు నేల మీద పెట్టమన్నారు కదా, నేనైతే నేల మీద పెట్టేసేస్తాను. ఎక్కడ పెట్టినా సరే ఆ ప్లేస్ కూడా మీరే చెప్పండి, నాకు అర్థం కావట్లే, ఎంత చుట్టూ ఉన్నాం గజిబిజిగా ఉంది. ఒక ప్లేస్ చెప్పండి నాకే మీరు. అక్కడ ఎవరో కుక్క పిల్ల ఆడుతుంది. ఇదిగోండి మా సిరి అన్సి అయితే ఆ కుండ తీసేసి అక్కడ ఖాళీ ఏదైతే ఉందో ఈ దడంటే ఆ ప్లేస్లో అయితే పెట్టమన్నారు. వాళ్ళ కోరిక మేరకు నేను అక్కడే పెడతాను.
ప్లీజ్ అది కూడా చూద్దు. ఇంకా అప్ప
అప్పొచ్చింది నకిలీస్ అన్నారు.
ఏది?
ఏసయ్య తండ్రి ప్రభా. మొన్న ఇదంతా శుభ్రం చేశానండి, అయినా సరే వచ్చేసేస్తుంది. అంటే ఈ ప్లేస్ చుట్టూ దడి కదా ఇది, ఏమన్నా పాములు జాతి ఏమన్నా. ఈ బంగాళదుంప అనేది ఫస్ట్ టైం అనమాట, చూడాలి.
మన దొడ్లో బంగాళదుంపలు పండిస్తే అసలు మామూలు విషయం కాదు అసలు నిజంగా. అబ్బో 3 దుంపలు వచ్చింది. సిరి అన్సి సితార.
సీతారు పెద్దదే.
సితార పెద్దదా? సితార చిన్నదిగా?
సీతారకి పెద్ద దుంపంట.
సితార చిన్న అమ్మాయిగా మరి,
ఆహా, నా పెద్దదే కావాలి.
చిన్న అమ్మాయి కాబట్టి చిన్న దుంప ఇది అండి.
అయితే నేను వీడియోలో కూడా రాను.
ఇదిగో ఇది సితార దుంప, బాగా గుర్తు పెట్టుకుందాం మనం. అదండి చక్కగా దుంపలు అయితే పెట్టేశాను. మనకి లోపు అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి మనం వేడి వేడిగా చక్కగా అన్నం అయితే తినేసేద్దాం. పదండి అన్న, పదండి. అన్నం అయితే ఉడికిపోయిందండి చక్కగా.
ముందుకెళ్ళు.
ఇదిగో పొగలు వచ్చేసేస్తుంది అన్నం, వేడి వేడిగా ఉందని దగ్గర చూపించినా. ఇదిగోండి పొగలు అయితే వచ్చేసేస్తుంది, కనబడిందా? ఏం ఝాన్సీ సండే స్పెషల్ అని చెప్పానని అన్నావు, ఒట్టన్నం చూపెడుతున్నారని చెప్పానని మీరు అనుకుంటున్నారు కావాలో. ఏం లేదండి, సండే స్పెషల్ ఈరోజు ప్రస్తుతానికి. అంటే అనిల్ కార్కి వెళ్ళాడు కదా, వచ్చేటప్పుడు తను ఏమన్నా తీసుకొస్తాడండి. ఇక ఎటు టిఫిన్ చేసాం కదా అని చెప్పానని ఇక ఏం వండుకోలేదు. ఉప్పు కారం నూనె ఏదైతే ఉందో వేసుకుని తింటారు కదా వేడి వేడి అన్నంలోకి, అదైతే వేసుకుని తిందామని ఈరోజు నేను కూర అయితే ఏం వండలేదండి, అది వాస్తవం అన్నమాట. అందుకని మీకు నేను సస్పెన్స్ అని చెప్పి ఏం చెప్పలేదు. మీరేం వండుకున్నా నాకు కామెంట్ అయితే చేయండి. చాలా రోజులు అయిపోతుంది ఇలా ఉప్పు కారం నూనె, సారీ కారం వేసుకోవాలి. అంటే పొద్దున ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి, అందువల్ల ఏం చూపించలేకపోతున్నాను సరిగా. నేను ఇక్కడైనా అక్కడికి మళ్ళీ చాలా మార్చి వేసాను అనమాట. ఇందులోకి చక్కగా ఒక్క ఉల్లిపాయ కోసుకుని ఇది ఒక ముద్ద పెట్టుకుని ఆ ఉల్లిపాయ ఒక ముక్క అలా కొరుక్కుని తింటా ఉంటే ఉంటుందండి, మామూలుగా ఉండదన్నమాట. అదండి సంగతి. ఎదురు చూస్తున్నారు పిల్లలు కూడా నిజంగా. అంటే అది కారం మా అమ్మ నాకు కూర వండి పెట్టలేదన్న పేరు కూడా ఉండదన్నమాట. నిజంగా నేను ఏం పెట్టినా తినేసేస్తారు పిచ్చోళ్ళు నిజంగా అసలుకే. అంటే మామూలుగా అయితే అది కావాలి ఇది అలా ఎలా అని చెప్పని అని అంటారు కదా, ఆ విషయంలో నాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. అదండి సంగతి. చక్కగా ఇదంతా కలిపేసేసి ఎదురు చూస్తున్నారు, అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు మధ్యలో ఒకళ్ళు వీడియో అయితే తీస్తున్నారు అనమాట. కలిపేసేసి అందరం అయితే తినేసేస్తాం అనమాట. ఒక నిమిషం ఆగండి, వాళ్ళని కూడా చూపిస్తాను. అన్సి అయితే వీడియో తీస్తుందండి. రానా మీరా
వంటలా
మంట పట్టదు ఇది, నువ్వే చెబుతావు మంట పడుతుందా లేదా.
అదిగోండి వాళ్ళిద్దరు తిన్నారు కదా, హన్సీ కూడా వీడియోలో పడట్లేదు పాపం. అదండి సంగతి. ఈ రోజు సండే అయితే చక్కగా చర్చికి వెళ్ళొచ్చిన కాడ నుంచి మా పనులు అయితే ఇలా జరిగినాయి అనమాట. చక్కగా ఫ్రిడ్జ్ కడుక్కున్నాం, చక్కగా చేపలు రొయ్యలు ఎండబెట్టుకున్నాం, వేడి వేడిగా చక్కగా ఏ ఉప్పు కారం నూనె ఏదైతే ఉందో అంటే సరదాగా కొంచెం అనేది అంటే మనం పాత రోజులు మర్చిపోకుండా దాన్ని ఈ రెసిపీ అనేది మళ్ళీ గుర్తు చేసుకునేది చాలా మంచి విషయం అనమాట. అదండి సంగతి. ఈరోజు సండే అయితే మాకు ఈరోజు ఇలా గడిచిపోయిందండి. మరి వీడియోకి అయితే ఇంతేనండి. ఆ చేపలు రొయ్యలు అన్నాను కదా, చక్కగా నేను బయట పనులన్నీ ముగ్గు చేసుకుని అక్కడికి వెళ్ళిపోయి వాటిని అయితే చక్కగా నేను అదే జాగ్రత్త చేసుకుంటాను. మీలో ఎంతమంది ఈ అన్నాన్ని తింటారో నాకైతే తెలియదండి. ఎందుకంటే మాకు ఎప్పుడన్నా ఇంట్లో ఎలా లేనప్పుడు కూరకి ఖచ్చితంగా కూరలే ఉండాలి, చేయాలని ఉండదన్నమాట. ఏదైనా ఇలా చేసుకుని తినేసేస్తాం అనమాట. అదండి సంగతి. మరి మీరు తింటారో లేదో నాకు కామెంట్ పెట్టండి. నాకు తెలిసి బహుశా చాలామంది తినలేరు అనమాట. ఎందుకంటే ఇది వేరనమాట. అంటే ఏమంటారు, చెప్పడం రావట్లేదు నాకు. అంటే దాని పేరు రావడం లేదు. ఆ హ్యాబిట్లు అలవాట్లు ఉంటాయి కదా, ఇంగ్లీష్ వస్తుంది నాకు ఈ మధ్యన, నాకే కామెడీగా ఉంది నాకు చూస్తుంటే. ఆ ఆహారపు అలవాట్లు కొన్ని కొన్ని మీరు ఫుడ్ అనేది మంచిగా తీసుకుంటారు కదా. ఇక్కడ మాకు పల్లెటూరులో వచ్చేసి ఇదే ఉండాలా అదే ఉండాలని ఉండదు కాబట్టి మాకు అలవాటు అయిపోద్ది అనమాట. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంటే ఈ అన్నాన్ని మేము తినగలం ఝాన్సీ, మేము ట్రై చేసాం, లేదంటే అమ్మో ఆ అన్నాన్ని నేను తినలేను ఝాన్సీ మంట పుట్టిద్ది అని చెప్పానని అదే అంటారు కదా చాలామంది. ఖచ్చితంగా తినేవాళ్ళైనా తినని వాళ్ళైనా మీరు తింటారా లేదా అనేది ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి. అదండి సంగతి. ఇందులో ఉల్లిపాయ అని చెప్పాను కదా, వీళ్ళు ఎవరో నాకు ఉల్లిపాయ కోసేయలేదు, నేను ఉల్లిపాయ కోసుకుని తింటానండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.